శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ చూస్తున్న ఈ క్షేత్రం త్రేతాయుగంలో మునులచే, ద్వాపర యుగంలో జాంబవంతుల వారు ప్రతిష్ఠించినటువంటి అద్భుతమైన క్షేత్రం అదే ఒంటిమిట్ట. మన భారతదేశాన్ని రామదేశం అని చెప్పవచ్చు. రామాయణంతో ముడిపడి ఉన్న క్షేత్రాలలో ఒంటిమిట్ట కూడా ఒకటి. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా భద్రాచలాన్ని చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి మరో భద్రాచలమే ఒంటిమిట్ట. వివిధ పురాణాలలో మన తెలుగునాట రామక్షేత్రాల గురించి చెప్తుంటారు. భద్రాచలం ఎంత పవిత్రమైనదో, ఎంత రామ ప్రధానంగా ఉన్నదో అంత పవిత్రమైన మరొక క్షేత్రం ఒంటిమిట్ట. త్రేతాయుగంలో మృకండు, శృంగి ఇలా ఎంతోమంది మహర్షులు, మునులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అలా తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు వచ్చారు. ఇక్కడ రాముల వారిని, లక్ష్మణులని ఆ మునులు చూశారు. రామ, మేము ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటే రాక్షసులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే అప్పుడు రామచంద్రమూర్తి ఆ మునులకి రాక్షసుల నుండి బెడద తప్పిస్తారు. అప్పుడు ఏం చేస్తారంటే మునులు ఒకే శిల మీద శ్రీ సీతారామ లక్ష్మణుల యొక్క మూర్తులని ప్రతిష్ఠిస్తారనమాట. వాళ్ళు ప్రతిష్ఠించినప్పుడు ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించలేదు. ఎందుకంటే అప్పుడు అప్పుడే అరణ్యవాసానికి రామచంద్రమూర్తి వచ్చారనమాట. కాబట్టి ఇక్కడ ఆంజనేయుడి విగ్రహం లేకుండానే రామ సన్నిధి ఉన్నదనమాట. తర్వాత కాలంలో రామభక్తులు హనుమంతుని విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నారు. అంటే వనవాస కాలంలో ఇంకా హనుమంతునితో సమాగమం జరగనప్పుడు ఉన్నటువంటి సీతారామ లక్ష్మణ మూర్తులనే ఇక్కడ ఆరాధించారని చెప్పవచ్చు. ఇంకా త్రేతాయుగం అయిపోయింది. ద్వాపర యుగంలో మళ్ళీ అదే శిల జాంబవంతుల వారికి కనిపిస్తుందన్నమాట. జాంబవంతులు కూడా స్వామివారి యొక్క ఈ శిలని ప్రాణప్రతిష్ఠ చేసి పూజిస్తూ ఉంటారు. ఒంటిమిట్టకి ఒక ఘనమైన చరిత్ర ఉంది. భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే ఒక్కో క్షేత్రానికి ఒక్కో మహాయోగితో అనుబంధం ఉంటుంది. ఎలాగైతే తిరుమల అనగానే అన్నమాచార్య గుర్తుకు వస్తారో, భద్రగిరి అంటే రామదాసు గుర్తుకు వస్తారో, అరుణాచలం అనగానే రమణులు గుర్తుకు వస్తారో, అలా ఒంటిమిట్టతో అనుబంధం ఉన్న ఒక మహాయోగి మహాత్ముడు, ఆయన్నే ఆంధ్ర వాల్మీకి అంటారు. అసలు పేరు వావిల కొలను సుబ్బారావు గారు. కానీ ఆయనకి వాసుదాసు అనే పేరు ప్రసిద్ధిగా ఉన్నది. ఆయనే ఈ క్షేత్రాన్ని పునర్నిర్మించారు.
ఈయన ఒంటిమిట్ట పైన రాముని సన్నిధిలో ఒక చిన్న గుట్టపైన కుటీరాన్ని ఏర్పరచుకుని అఖండమైన తపస్సు ఆచరించిన పవిత్రమైన మూర్తి. ఆయన ఇక్కడ రామాయణాన్ని మందరం అనే పేరుతో రచించారు. తెలుగువారందరూ తెలుసుకొని నమస్కరించవలసిన మహనీయుడు ఇతడు. ఇక్కడ గోపురాలలో అనేక శిల్పాలు ఉన్నాయి. అయితే వీటిలో కొన్నింటికి తలలు లేవు. దీనికి కారణం తురుష్కుల దండయాత్ర కావచ్చు, లేదా కాలక్రమంలో జీర్ణావస్థకు వచ్చి ఉండవచ్చు. ఇది మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. మరికొన్ని విశేషాలు మరొక వీడియోలో తెలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందమస్తు.